Hello friends, welcome to DruvS world. ఏంటి ఎండాకాలంలో తాటి ముంజలు తినడం లేదా? మీరు చాలా మిస్ అవుతున్నారు. ఐస్ యాపిల్ లేదా తాటి ముంజలు ఎండాకాలంలో ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తూ ఉంటాయి. సిటీల్లో ఆకుల మధ్యలో ఉంచి అమ్ముతూ ఉంటారు. లేత ముంజలు ఎండ వేడిమి నుంచి కాపాడుతాయి. సమ్మర్ వచ్చేసింది. వేడిని దాటిని తట్టుకునేందుకు ఎన్నో ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ సీజన్లో పండ్లు, పళ్ళ రసాలు ఎక్కువగా తీసుకుంటే బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. పండ్లలో కూడా ముఖ్యంగా పుచ్చకాయ, కర్బూజా వంటివి ఎక్కువ నీటి శాతంతో పాటు ప్రోటీన్లు కలిగి ఉంటాయి. అయితే వీటన్నిటికంటే మానవ శరీరానికి ఎక్కువ మేలు చేసేవి తాటి ముంజలు. కేవలం ఈ వేసవిలో మాత్రమే ఇవి విరివిగా లభిస్తాయి. గ్రామాల్లో తాటి చెట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అక్కడ ముంజలు విరివిగా దొరుకుతూ ఉంటాయి. సిటీల్లో మాత్రం భారీ రేట్లు పెట్టి కొనుగోలు చేయాల్సిందే. తాటి ముంజుల్లో విటమిన్లు విరివిగా ఉంటాయి. విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. Vitamin B, C, zinc, iron, phosphorus, potassium వంటివి విలువైన పోషకాలు ఉంటాయి. 100 గ్రాముల ముంజుల్లో 43 క్యాలరీలే ఉంటాయి. శరీరంలోని వ్యర్థాలన్నింటినీ కూడా ముంజులు బయటకు పంపించేస్తాయి. మలబద్ధకాన్ని తరిమి కొడతాయి. జీర్ణశక్తిని కూడా మెరుగుపెడుతుంది. శరీరాన్ని చల్లపరిచే గుణం ఉంటుంది. మొటిమలు తగ్గించడానికి, అజీర్తి, ఎసిడిటీ సమస్యలు నిర్మూలనలో కూడా ముంజులు చాలా హెల్ప్ చేస్తాయి. గర్భిణీలకు కూడా మంచి బలాన్ని ఇస్తాయి. చాలా మంది ముంజులకు చుట్టూ ఉండే పొట్టు తీసి తింటారు. వాస్తవానికి ఆ పొట్టుతోనే ఎక్కువ ఉపయోగాలు ఉన్నాయి ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. బరువును అదుపులో ఉంచుకోవాలనుకునే వారికి తాటి ముంజలు చక్కని పలహారం. 3 తాటి ముంజలు తిన్నట్లయితే ఒక కొబ్బరి బోండాన్ని తాగినంత ఫలితం లభిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిమానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియోస్ని అందరూ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. DruvS world, thank you.